హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మరొక వీడియోతోటి మీ ముందుకు వస్తున్నాం. జాయ్ అయితే ఈరోజు ఏదైనా స్నాక్ చేయమని అడిగాడు. సో వాడితోటే ఆ స్నాక్ చేపిస్తా ఉన్నాను. ఏ స్నాక్ చేస్తామనేది ఇంకా వీడియో. జాయ్ అయితే రెడీగా ఉన్నాడు స్నాక్ చేయడానికి. ఇంకా వానితోటి బెల్లం కట్ చేపిస్తున్నాను. పక్కకు కూర్చొని జోష్ బెల్లం తింటుండు.
ఈ బెల్లం అయితే రెడీగా చేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ makhana sweet చేస్తున్నా ఫ్రెండ్స్. చూద్దాం ఎలా చేయాలో. ఏంటిది
జాయ్కి అసలు makhana అంటే ఇష్టం ఉండదు. సో వాడితోటి చేపిస్తే వాడు ఇష్టపడతాడని ఈ స్నాక్ చేపిస్తున్నాను. ఇంక ఈ స్నాక్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తున్నాడు.
ఇవి ఫైవ్ మినిట్స్ స్పైసీగా కలుపుకున్నాం ఫ్రెండ్స్. ఇది బాగా ఏరినాక స్వీట్ రెడీ చేసుకున్నాం. ఇది బాగా ఏరినాక స్వీట్ రెడీ చేసుకున్నాం.
Makhana అంటే ఇష్టం లేని పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇంట్రెస్ట్ తింటారండి. ఇది చాలా హెల్దీ కూడా. జాయ్కి అయితే అస్సలు ఇష్టం ఉండదు. జోష్ బాగానే తింటాడు కానీ జాయ్ కోసం అనేసి ఏం చేయాలని ఆలోచించాను. సో ఇలా స్వీట్ లాగా చేస్తే వాడు ఇంట్రెస్ట్ తింటాడు అనిపించింది. ఇంకా ఈ మఖానాను బాగా వేపుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే పాప్కార్న్ ఎలా ఉంటుంది అలా అయిపోతుంది.
Makhana అయితే వేగింది ఫ్రెండ్స్. ఇప్పుడు పానకం తయారు చేసుకున్నాం ఫ్రెండ్స్.
బెల్లం చాలా లూజ్ అయిపోయింది, అందుకే అది అందులో నుంచి రావట్లేదు. ఇంకా స్పూన్తో అయితే వేశాడు. వాళ్ళిద్దరిని పక్కకు జరిపి నేనే కలిపాను. ఇదేంటంటే కొన్ని వాటర్ వేసుకొని బాగా బెల్లం కరగనియాలి. కరిగిన తర్వాత కొంచెం ఒకసారి జాలితో వడబోసుకోవాలి, లేదంటే అందులో ఏమన్నా డస్ట్ అలాంటివి ఉంటాయి, రాళ్ళు లాంటివి. సో అందుకనేసి నేను ఫస్టే తీసేసాను. ఆ తర్వాత మళ్ళీ పెట్టాను అన్నట్టు. ఇది అయిందండి. అయిన తర్వాత కొంచెం వాటర్లో వేసుకుంటే ఉండలాగా చుడితే రావాలి. ఇలా పాకం రెడీ అయిపోగానే నువ్వులు ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇలాచి నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే వేసుకోకపోయినా పర్లేదు. సో ఇది అయిపోగానే కొంచెం వేగిన తర్వాత నేను అందులో makhana వేసేసి కలిపేశాను. ఇంకా రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇది వేడిగా ఉన్నప్పుడే అవన్నీ మళ్ళీ సపరేట్ చేసుకోవాలి, లేదంటే అవన్నీ గడ్డగట్టిపోతాయి. ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఒక వన్ వీక్ దాకా తినొచ్చు. పిల్లలకి స్నాక్స్ పెట్టాలి కదా, టిఫిన్లోకి బాగుంటుంది.
అయిపోయింది ఫ్రెండ్స్. నేనేం చేసిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీకి షేర్ చేయొచ్చుగా, చెప్పండి చేయండి ఫ్రెండ్స్. ఏమైనా రెసిపీస్ కావాలంటే నన్ను గండి చేసా. నెక్స్ట్ వీక్ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.